వివాహానికి ఒక గుర్తుగా ఈ మాంగళ్య ధారణ చేయడం సంప్రదాయం వివాహ పద్ధతులు ఒక్కొక్క చోట ఒక్కొక్క పద్ధతిలో ఉంటాయి ప్రాణిగ్రహణం ముహూర్త సమయానికి ఉండేటువంటి విధానం ఒకటి ఉన్నది సీతారాముల కళ్యాణం అలాగే జరిగింది అని ఇందాక ఒక శ్లోకాన్ని మన చేత అనిపించారు ఇయం సీత మమ సుత సహధర్మచరితవ ప్రతీచ్ఛనాం భద్రంతే పాణింగ్ గ్రి పాణిన అంటూ జనక మహారాజు సీతారాముల కళ్యాణం జరిపించినప్పుడు పాణిగ్రహణం చేశాడు చేయించాట చూడండి అంతా కూడా ఇప్పుడు మాంగళ్యం చూపిస్తున్నారు అర్చకస్వాములు ఇది సీతమ్మ వారి మెడలో రామచంద్రమూర్తి అలంకరిస్తాడు ఆ మాంగల్యంలో మూడు మాంగళ్యాలు ఉన్నాయి ఒకటి పుట్టినింటి వారి మాంగళ్యం ఒకటి మెట్టినింటి వారి మాంగళ్యం ఇంకొకటి భక్తులైనటువంటి రామదాసు గారు తయారు చేయించినటువంటి మాంగల్యం అంతా సేవించండి ఆ మాంగల్యాన్ని రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో అలంకరిస్తారు ఇంకొద్దిసేపట్లో మన పద్ధతిలో దక్షిణ దేశంలో మాంగల్య ధారణ అనేటువంటిది ముహూర్త సమయానికి జరుగుతుంది తమిళనాడు తమిళనాడు ఆ ప్రాంతాలు తెలుగువారు ముహూర్త సమయానికి మూలత ఇవన్నీ కూడా మనలో కలిసిపోయినాయి ఆచారాలన్నీ ఇవన్నీ మనకి రామచంద్రమూర్తికి ఆచారము ఇవన్నో కానీ జరిగేటువంటి గొప్ప కళ్యాణం రామచంద్రమూర్తి సీతమ్మవారి మెడలో ఆ మాంగల్యాన్ని ధరింపజేసేటప్పుడు జగద్రక్షణ హేతున అంత ఈ జగత్తుని మొత్తాన్ని కాపాడడం కోసమని సీతమ్మ వారితో ఆయనకు కళ్యాణం జరుగుతున్నది కనుక నేనా జగద్రక్షణ హేతున కంఠేర్పయామి శుభగే ఇక్కడ మామూలుగా అందరూ కంఠే బద్నామి అని అంటారు కంఠే అర్పయామి అని అంటారు ఆ విధంగా చెప్పాలి మంత్రం కంఠేర్పయామి ఆ మాంగల్య మంత్రాన్ని పఠిస్తూ సీతమ్మవారి మెడలో రామచంద్రమూర్తి అర్పించేటువంటి సన్నివేశాన్ని ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం అర్చక స్వాములు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు సాక్షాత్తు రామచంద్రమూర్తి సీతమ్మవారి మెడలో ఆ మాంగళ్యాన్ని ధరింపజేస్తూ ఉన్నారు సుమంగళీరి మంత్రేణ శ్రీ సీతామహాలక్ష్మీదేవ్యాంగళసూత్రం Saçma anasla bidi, hava anasla bidi